వాతావరణ సూచనలు 5 దిక్కుల్లో. ఇప్పటి వరకు ఉత్తర, దక్షిణ, మధ్య telangana మాత్రమే అయితే ఉండేది. ఇప్పుడు కొత్తగా తూర్పు, పశ్చిమ క్లస్టర్లను ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఖచ్చితమైన సమాచారం కోసం ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం 5 క్లస్టర్ల కింద telangana అయితే విభజించడం జరిగింది. ఇన్నాళ్ళు ఉత్తర telangana వర్ష సూచన అంటే ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వరకు వానలు అయితే పడవచ్చని భావించేవారు. అలాగే దక్షిణ telangana అంటే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ తదితర జిల్లాల మధ్య అయితే telangana అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉందన్నమాట. మధ్య telangana అంటే మెదక్, వరంగల్, ఖమ్మం తదితర జిల్లాలుగా పరిగణించేవారు. నేల స్వభావం, వాతావరణ మార్పుల ఆధారంగా ఈ 3 క్లస్టర్లు ఏర్పాటు చేశారు. వాతావరణ సూచనలు మరింత స్పష్టంగా, నిర్దిష్టంగా అందించేందుకు ఐఎండీ కొత్తగా మరో 2 విభజనలు అయితే చేసింది. భారత వాతావరణ శాఖ దేశవ్యాప్తంగా కొన్ని క్లస్టర్లను ఏర్పాటు చేసి ఈ విధంగా మార్చిందనమాట. ఇందులో కొత్త క్లస్టర్లో మనం పరిధిలో చూసుకున్నట్లయితే జిల్లాలో తూర్పు జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్ గ్రామీణం, అదేవిధంగా హనుమకొండ అర్బన్, జనగామ ఉన్నాయి. ఇక పశ్చిమం చూసుకున్నట్లయితే వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, రంగారెడ్డి, కామారెడ్డి అనమాట. సో ఉత్తరం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఉన్నాయి. ఇక దక్షిణం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ, గద్వాల జిల్లా ఉన్నాయి. ఇక మధ్య telangana చూసుకుంటే సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇక నుంచి వాతావరణానికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే telangana ప్రజలకు అందించడానికి పశ్చిమ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఉత్తర తెలంగాణలో ఏ విధంగా ఉండబోతున్నాయి, దక్షిణ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది వాతావరణం, అదేవిధంగా తూర్పు తెలంగాణలో ఏ ఉండబోతుంది, మధ్య తెలంగాణలో ఎలా ఉండబోతుంది అనేది అయితే మనకి ఇక్కడ నుంచి వాతావరణం అయితే అందుతుందన్నమాట. సో ఈ విధంగా 5 క్లస్టర్ల కింద విభజించడం జరిగింది తెలంగాణను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.